ఒక్కోసారి మనం అనారోగ్యంగా ఉన్నప్పుడు పచ్చటి పల్లె ప్రాంతాలకు, మంచి గాలి వీచే నదీ తీరాలకు వెళ్ళమని సలహా ఇస్తారు వైద్యులు. వెళ్తే చాలా వరకు సమస్య తీరుతుంది కూడా. అందుకు అక్కడి వాతావరణం ఒక్కటే కారణం కాదు, ఆ గాలిలో ఉన్న పోషకాలు ఓ కారణం, అవి శ్వాస ద్వారా మన రక్తంలోకి కలవడం మరో కారణం అంటున్నారు ఆస్ట్రేలియాలోని న్యూ క్యాజిల్ యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు. ఆహారమంతలా కాకపోయినా గాలిలోని ఈ పోషకాలు కూడా మనకెంతో మేలు చేస్తాయని వాళ్ళు చెబుతున్నారు. ఏరో న్యూట్రియంట్స్ అని అంటారట వీటిని. ఆ రకంగా ప్రపంచంలోనే తొలిసారి గాలి ద్వారా ఖనిజ లవణాలని, విటమిన్లని మనకు అందించే ప్రయోగాలు కూడా చేస్తున్నారట వీళ్ళు. ఇవి మంచి ఫలితాలను ఇస్తే ఆహారం సరిగ్గా తీసుకోలేని దీర్ఘకాల రోగులకి, జలాంతర్గాముల్లోనూ అంతరిక్షంలోనూ పనిచేసే వాళ్ళకి మేలు జరుగుతుందని కూడా చెబుతున్నారు. ఇప్పటికే అయోడిన్, మ్యాంగనీసు, జింకు, ఇనుము, రెటినోయిన్ యాసిడ్, విటమిన్ డి వంటి వాటిని ఇలా అందించవచ్చని నిర్ధారించారు. ఆక్సిజన్ కెఫేలాగే ఈ పోషకాలను గ్యాస్ ఛాంబర్లలో రోజు కాసేపు ఉంటే చాలని చెబుతున్నారు. శ్వాస తీసుకునేటప్పుడు ముక్కులోని సూక్ష్మ రక్తనాళాల ద్వారాను ఊపిరితిత్తుల ద్వారాని ఈ పోషకాలు రక్తంలో కలుస్తాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.